ప్రభుత్వం నిన్న చేపట్టినటువంటి కేబినెట్ విస్తరణలో భాగంగా ముగ్గురికి మంత్రివర్గంలో అవకాశం కల్పించడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూనే అన్ని వర్గాలకు కూడా, బలహీన వర్గాలకు కూడా మేము ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు దాటింది. ఈ 78 ఏళ్ల నుంచి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొంటూ సమాజంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి మరి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకు అవకాశం ఇవ్వాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా వికలాంగుల సమాజం హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ఆ రోజు స్వరాష్ట్రాన్ని సాధించుకుంటే భవిష్యత్తులో మా వర్గాలకు రాజకీయ అవకాశాలు, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా వికలాంగుల సమాజం క్రియాశీలక పాత్ర పోషించింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో వికలాంగుల సంక్షేమ శాఖకు కనీసం మంత్రి కూడా లేడు. అందుకని మేము ఏం కోరుతున్నామంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుని మంత్రిగా నియమించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇంకా కేబినెట్లో ముగ్గురికి అవకాశం ఉంది. ఆ బెర్తులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు కాబట్టి మా బలహీన వర్గాలకు కూడా అట్టడుగునున్నటువంటి మా వికలాంగుల సామాజిక వర్గానికి కూడా కేబినెట్లో మంత్రివర్గంలో అవకాశం కల్పించి సమాజంలో వికలాంగుల సమాజాన్ని కూడా భాగం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు ఒక పక్క తమిళనాడు పిసిసి అధ్యక్షులు మరి రేవంత్ రెడ్డి గారికి ఈ మధ్య కాలంలో లేఖ రాశారు. ఏదంటే తెలంగాణ అక్కడ తమిళనాడు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు నామినేటెడ్ పదవుల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా అక్కడ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు స్టాలిన్ గారు అక్కడ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా వికలాంగుల సమాజానికి మన ఏఐసిసి మరి జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు మీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. మేము ఖచ్చితంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం. ఒక తెలంగాణ కాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఆశీర్వదించినా ఖచ్చితంగా మేము వాళ్ళకి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది. వికలాంగుల సంక్షేమం పట్ల కానీ వికలాంగుల